పత్రికా మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇక్కడ నారాయణఖేడ్ పట్టణంలోని పంచగామ కమాన్ దగ్గర ఏదైతే మున్సిపాలిటీకి సంబంధించిన సంప్ ఉందో ఆ సంప్ దగ్గర రావడం జరిగింది. ఈ సంప్ గతంలో మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సుమారు రోజుకు ఇరవై లక్షల నీటిని ఇక్కడ నుంచి అవుట్పుట్ మనం అందించిన ఘనత ఉన్నది. మరి ఈ రోజు చూస్తే ఇక్కడ ఏదైతే బోరంచా ఉందో, బోరంచా నుంచి ప్రతిరోజు నీళ్లు రావాల్సి ఉన్న రెండు రోజులకోసారి, మూడు రోజులకోసారి అక్కడ మోటార్లు చెడిపోవడం, లేకుంటే ఎక్కువ వర్షాలు రావడం వల్ల ఆ నీళ్లు కలుషితం కావడం వల్ల ప్రతిరోజు నీటి సమస్య తీవ్రమైన సమస్య ఏర్పడుతుంది ప్రజలకు. ఇందాక మన చైర్మన్, మా మాజీ చైర్మన్ గారు చెప్పినట్టు ఇక్కడ ఓటర్ లిస్టులో సుమారు ఇరవై వేల పాపులేషన్ ఉండొచ్చు, కానీ పట్టణంలో సుమారు యాభై వేల వరకు ఇక్కడ ప్రజలు నివసిస్తున్నారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళ యొక్క ఉద్యోగాల అవసర నిమిత్తం, వాళ్ళ యొక్క వ్యాపార నిమిత్తం వీళ్ళందరూ ఇక్కడనే ఉంటున్నారు. కాబట్టి వాళ్ళకు ప్రతిరోజు నీటి సౌకర్యం అవసరం ఉంది. కానీ ఈరోజు ఈ పురపాలక శాఖ అధికారులు కానీ, ఇక్కడ ఉన్న నా ప్రజాప్రతినిధులు కానీ ఎవరు గిట దీన్ని పట్టించుకోకపోవడం వలన చాలా తీవ్రమైన నీటి సమస్య ఏర్పాటు అవుతుంది. నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నాను ఏంటంటే, మేము గతంలో అంటే భూపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాకముందు నారాయణఖేడ్ పట్టణంలో ట్రాక్టర్లు తిరుగుతుండే, అది గిట ఎండాకాలంలో. కానీ ఈ వర్షాకాలంలో ఈ సమయంలో మంచినీటి గురించి ట్రాక్టర్లు తిరగడం చాలా సిగ్గుచేటు. ఈ విధమైన చర్యలు ఎక్కడైనా ఉంటాయా? ఈ విధమైన పరిస్థితి ఎక్కడైనా ఉంటుందా? మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడ పెద్దరెడ్డిపేట అని ఉండే ఆ కనెక్షన్ గిట ఇక్కడ మూసివేయడం జరిగింది. దానివల్ల బోరంచ వల్ల రెండు కనెక్షన్స్ తోటి సుమారు ఇరవై లక్షల నీటి సామర్థ్యం ఈ సంప్కి ఉంది. ఇందులో నీళ్లు నింప